ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదిరేపల్లి మండలం మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ రామ్శెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి రెవెన్యూ తరపున ఎంఆర్ఓ కానీ ఏ ఇతర అధికారి రాకపోవడంతో రెవెన్యూ అధికారులపై జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని ఎంపీపీ రామ్శెట్టి సత్యనారాయణ అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం పనిచేస్తుంటే రెవెన్యూ అధికారులు మాత్రం అందుకు భిన్నంగా ఎవరికి ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని, దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ సమావేశానికి మండలంలోని వైద్య, డ్రైనేజ్, ఇరిగేషన్, ఎలక్ట్రీషియన్, గృహ నిర్మాణ శాఖ, విద్యాశాఖ తదితర డిపార్ట్మెంట్ అధికారులు హాజరయ్యారు. వీరితో పాటు మండల ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ నాయకులు హాజరయ్యారు. మండలంలో చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ సమావేశంలో అధికారులతో చర్చించారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, వారి అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు.
తొందరలో స్టార్ట్ చేస్తాం సార్. ప్లస్ మనం ముదినేపల్లి గుడ్లవల్లి ఒక 50 లక్షలు శాంక్షన్ అయింది ప్యాచ్ వర్క్ కింద.
ముదినేపల్లి గుడ్లవల్లేరు,
అలాగే సింగరాయపాలెం బొడ్డుపల్లి కూడా ఒక 50 లక్షలు శాంక్షన్ అయింది.
సింగరాపాలెం బట్టి
అలాగే మన సింగరాయపాలెం చెన్నూరు రోడ్డు
ప్యాచ్ వర్క్ అంటే చెక్కి చేస్తారా లేకపోతే ఎట్లా?
చెక్కి చేస్తాం.
మొత్తం సదస్సులు అనేవి జరుగుతున్నాయి. ఈ యొక్క రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఒక షెడ్యూల్ కానీ, మండలంలో ఏ గ్రామానికి ఏ తారీఖు జరుగుతున్నాయి అనే షెడ్యూల్ కానీ ఎంపీపీ గారు నాకు కానీ లేదంటే జెడ్పీటీసీ గారు కానీ తెలియచేయకపోవడం చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే మరి ఆయన దృష్టిలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు మరి ప్రజాప్రతినిధులుగా మరి ఆయన గుర్తించలేకపోయారో లేదంటే అవసరం లేదనుకుని మరి చెప్పలేకపోయారో నాకు తెలియదు. మరి ఈరోజు సభాముఖంగా నేను ఆయన అడుగుదామని అనుకున్నాను. ఈ రోజు కూడా మరి రెవెన్యూ శాఖ తరపు నుంచి ఎవరు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని నేను మరి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మరి వివరణ కోరదామని అనుకుంటున్నాను. అలాగే తర్వాత అంశం కింద ఎడ్యుకేషన్, ఏ ఒక్క మండల స్థాయి అధికారి నిర్లక్ష్యంగా ఉన్నా సరే, ఎందుకంటే ఇక్కడ ఎవరు పనులు లేక వచ్చిన వాళ్ళు కాదు, అందరూ కూడా తమ యొక్క బాధ్యత మండలంలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి సభ్యులకి ఎవరికైనా ఏదైనా మరి సమస్యలున్నా లేదంటే ఎవరైనా ఏదైనా అడగాలన్నా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వివరణ ఇవ్వాల్సిన అవసరం అధికారులమే ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి అటెండ్ కాని ప్రతి ఒక్క అధికారి మీద కూడా, ప్రతి ఒక్క అధికారి గురించి కూడా కలెక్టర్ గారికి డైరెక్ట్గా స్వయంగా నేను వెళ్ళి మెమరాండం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క సర్వసభ్య సమావేశం అనేది ఎగతాళి కాకుండా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించేటప్పుడు దానికి సంబంధించిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవి పాటించిన అధికారి ఎవరైనా సరే అతను అధికారి కింద లెక్కలోకి రాడు. ఎందుకంటే మన జిల్లా పరిషత్ సమావేశం చూసుకుంటే జిల్లా పరిషత్ సంబంధించిన జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క అధికారి కూడా అక్కడికి హాజరవడం జరుగుతుంది. అలాగే మరి రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే మరి ఈ యొక్క శాసనసభ సమావేశాలే కావచ్చు, లేదా మంత్రివర్గ సమావేశాలు కావచ్చు, ఆ యొక్క శాఖకు సంబంధించిన ఏ వివరణ కావాలన్నా వెంటనే ఆ అధికారికి ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క అధికారి కూడా అక్కడికి హాజరవ్వాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మరి ఈ రోజు మండలంలో చూసుకుంటే చాలా మంది అధికారులు రాని పరిస్థితి కనపడుతుంది. మరి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మరి దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే తర్వాత
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.